తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయ ఆస్థాన మండపంలో శుక్రవారం వరలక్ష్మి వ్రతం వైభవంగా జరిగింది. వరలక్ష్మి వ్రతం సందర్భంగా వేకువజామున అమ్మవారిని సుప్రభాతంతో మేలుకొలిపి సహస్రనామార్చన, నిత్యార్చన, మూలవర్లకు ఉత్సవర్లకు అభిషేకం నిర్వహించారు. ఈ పర్వదినాన్న అమ్మవారు బంగారు చీరతో విశేష అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం శ్రీ పద్మావతి అమ్మవారి ఉత్సవమూర్తిని ఆస్థాన మండపానికి వేంచేపు చేసి పద్మపీఠంపై ఆసనులు చేశారు. అక్కడ విశ్వక్సేన ఆరాధన, పుణ్యహావచనం, కలశ స్థాపన, అమ్మవారి ఆరాధన, అంగపూజ, లక్ష్మీ సహస్రనామార్చన, అష్టోత్తర శత నామావళి నిర్వహించారు. ఈ సందర్భంగా అమ్మవారికి రోజా, చామంతి, మల్లె, సంపంగి, తులసి, పన్నీరు ఆకు, మరువము, తామరపూలు, వృక్షి వంటి సాంప్రదాయ పుష్పాలతో అమ్మవారిని ఆరాధించారు. ఈ సందర్భంగా అమ్మవారిని 9 గ్రంథులతో అలంకరించారు. ఒక్కో గ్రంథిని ఒక్కో దేవతకు గుర్తుగా ఆరాధించారు. భవిష్యోత్తర పురాణంలో వ్యాస భగవానుడు వరలక్ష్మి వ్రతం పూజా విధానాన్ని, మహత్యాన్ని తెలియజేశారని పాంచరాత్ర ఆగమ సలహాదారు మణికంఠ స్వామి తెలిపారు. పూర్వం శంకరుడు పార్వతీదేవికి శ్రీ వరలక్ష్మి వ్రతం విశిష్టత, ఆచరించవలసిన విధానాన్ని తెలియజేసినట్లు పురాణాల ద్వారా తెలుస్తోందన్నారు. త్రేతాయుగంలో కుండలిని నగరంలో నివసించిన చారుమతి అనే భక్తురాలు వరలక్ష్మి నోము ఆచరించి పొందిన ఫలప్రదాన్ని ఈ సందర్భంగా వివరించారు.
పద్మా పద్మసరో మధ్యే ప్రసన్న వదనేక్షణ ప్రాదురాసీ జగన్నాథం పశ్యంతి ప్రియదర్శన. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాస స్వామి వారి పట్టపురాణి అయినటువంటి తిరుచానూరు క్షేత్రములో పద్మసరోవరములో శ్రీనివాస స్వామి 12 సంవత్సరాలు తపస్సాచరించి తపఃఫలముగా పద్మసరోవరంలో సిరుల తల్లి అయిన శ్రీ పద్మావతి అమ్మవారు ఆవిర్భవించి భక్తాదులను అనుగ్రహిస్తున్న విషయము తెలిసేదే. ఈ 12 నెలల్లో అతి ఉత్తమమైన మాసము శ్రావణ మాసము. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము నాడు వరమహాలక్ష్మి వ్రతమును సంకల్పించతలచి మన అందరూ ఇక్కడ కూడి ఉన్నాము. ఆ క్రమంలో ఈరోజు శుక్రవారము సుప్రభాతముతో అమ్మవారిని మేలుకొలిపి సహస్రనామార్చన, నిత్యార్చన, మొదటి ఆరాధన తరువాత అమ్మవారు మూలమూర్తికి విశేషమైన అభిషేకాన్ని నిర్వహించి బంగారు చీర ధరించి అమ్మవారు వజ్ర కిరీటము, వజ్ర అభయవరదహస్తము, వజ్ర కమలహస్తాలు, దివ్యమైన పుష్పములతో దర్శనమిస్తున్నారు. ఇక్కడ ఆస్థాన మండపంలో ఉత్సవ పద్మావతి తాయార్ల వారు దివ్యమైన ఆభరణము, దివ్యమైన పుష్పము, దివ్యమైన వస్త్రములతో అలంకరించి ఆస్థాన మండపంలో కొలువు తీరి అమ్మవారి యొక్క అనుజ్ఞ చేత యజమాన సంకల్పం, విశ్వక్సేనారాధనం, పుణ్యావాచనం, అమ్మవారికి విశేష ఆరాధన, మహాకుంభంలో పద్మావతి స్వరూపమైన వరమహాలక్ష్మిని ఆవాహన చేసి షోడశోపచారాలు సమర్పించి నవగ్రంథులు కలిగిన కంకణమును అమ్మవారి దక్షిణ హస్తమునకు ధరింపజేసి సకల భక్తులు ధరించి ఈ శ్రావణ మాస వైభవం, వరలక్ష్మి వైభవాన్ని అమ్మవారు శ్రవణము చేసి భక్తులందరూ శ్రవణానందనం చేశారు.
సాయంత్రము జరిగే స్వర్ణ రథోత్సవం 6 నుంచి 7 వరకు భక్తాదులందరూ వచ్చి అమ్మవారిని దర్శించి అమ్మవారి యొక్క కృపా కటాక్షములకు పాత్రులవ్వాలని ప్రార్థిస్తున్నాము. శ్రీ పద్మావత్యై నమః.
సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి ప్రీతితో అవతరించిన తిరుచనూరులో వరలక్ష్మి వ్రతంలో పాల్గొన్న మహిళలకు సత్సంతానం, దీర్ఘ మాంగళ్య సౌఖ్యం, సిరి సంపదలు, ఆరోగ్యం, కుటుంబ సౌఖ్యం వంటి ఎన్నో మహాఫలాలు కలుగుతాయని పురాణాల ద్వారా తెలుస్తోందన్నారు. తర్వాత 12 రకాల వివిధ నైవేద్యాలను అమ్మవారికి నివేదించారు. అనంతరం మహామంగళి హారతితో వరలక్ష్మి వ్రతం ముగిసింది. ఈ సందర్భంగా టీటీడీ ఈవో శ్యామలారావు మీడియాతో మాట్లాడుతూ శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో వరలక్ష్మి వ్రతాన్ని అత్యంత వైభవంగా నిర్వహించినట్టు తెలిపారు. మహిళలు పెద్ద సంఖ్యలో వ్రతంలో పాల్గొన్నట్లు తెలిపారు. వరాలు ప్రసాదించే అమ్మవారు కావటం వల్ల వరలక్ష్మి వ్రతం అని పిలుస్తారని అన్నారు. ఈ వ్రతం ఆచరిస్తే అష్టలక్ష్ములను ఆరాధించిన ఫలితం లభిస్తుందని భక్తుల విశ్వాసం అన్నారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక క్యూలైన్లు, అన్నప్రసాదాలు, ఇతర ఏర్పాట్లు చేశామన్నారు. సాయంత్రం 6 గంటలకు స్వర్ణ రథంపై అమ్మవారు భక్తులను కటాక్షించారని తెలిపారు. టీటీడీ ఉద్యానవన విభాగం ఆధ్వర్యంలో ఆస్థాన మండపంలో ఏర్పాటు చేసిన వ్రత మండపం భక్తులను విశేషంగా ఆకట్టుకుంది. 15 మంది సిబ్బంది, 2 టన్నుల సాంప్రదాయ పుష్పాలు, 10 రకాల 20,000 కట్ ఫ్లవర్స్తో 3 రోజుల పాటు శ్రమించి అమ్మవారి ఆలయం, ఆస్థాన మండపం, వ్రత మండపాన్ని సర్వాంగ సుందరంగా అలంకరించారు. ఇందులో ద్రాక్ష, బత్తాయి, పైనాపిల్, మొక్కజొన్న వంటి ఫలాలు, వివిధ సాంప్రదాయ పుష్పాలతో వ్రత మండపాన్ని అద్భుతంగా రూపొందించారు. మండపం పై భాగంలో గజలక్ష్మి అమ్మవారు, కింది భాగంలో రెండు వైపులా ఐరావతాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఆస్థాన మండపాన్ని అష్టలక్ష్మి మూర్తులతో, రోజాలు, తామరపూలు లాంటి రంగురంగుల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించారు. చెన్నైకి చెందిన దాతల విరాళంతో పుష్పాలంకరణ చేపట్టామని ఉద్యానవన విభాగం డిప్యూటీ డైరెక్టర్ శ్రీనివాసులు తెలిపారు. భక్తులందరూ వ్రతాన్ని వీక్షించేందుకు వీలుగా ఆస్థాన మండపంలో ఒకటి, పుష్కరిణి వద్ద ఒకటి, వాహన మండపం వద్ద ఒకటి, ఫ్రైడే గార్డెన్ ఒకటి, తొలప్ప గార్డెన్ ఒకటి కలిపి 5 LED స్క్రీన్లు ఏర్పాటు చేశామన్నారు. వరలక్ష్మి వ్రతం సందర్భంగా సాయంత్రం 6 గంటలకు అమ్మవారు స్వర్ణ రథంపై ఆలయ 4 మాడవీధుల్లో విహరించి భక్తులను కటాక్షించారు. ఈ కార్యక్రమంలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని, జేఈఓలు గౌతమి, వీరబ్రహ్మం, ఆలయ deputy EO Govindarajan, SC2 Jagadishwar Reddy, VGO Nandakishore తదితరులు పాల్గొన్నారు.
వరలక్ష్మి వ్రతం వైభవంగా జరుపుతున్నాము. అలాగే ఈసారి కూడా చాలా వైభవంగా వరలక్ష్మి వ్రతం పద్మావతి అమ్మవారి దేవాలయంలో జరుపుతున్నాము. చాలామంది పార్టిసిపేట్ చేస్తున్నారు. చాలామంది మహిళలు కూడా ఈరోజు వచ్చారు. అందరూ కూడా చాలా ఆనందంగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయడం జరిగింది. Thank you. Thank you.
ఓం శ్రీ పద్మావతి దేవి నమః. శ్రీ పద్మావతి తాయల వారి ప్రతి సంవత్సరము శ్రావణ మాసమునక పౌర్ణమికి ముందుగా వచ్చేటువంటి శుక్రవారం నాడు ఈ వ్రతం వరలక్ష్మి వ్రతం చేసుకోవడం ఆనవాయితీగా వస్తున్నది విశేషమే. ముఖ్యముగా ఆడవారికి ఈ యొక్క వ్రతమును చేసుకున్న దీర్ఘ సుమంగళిగా ఉన్నట్లు అమ్మవారు ఆశీర్వాదం చేస్తుంది. విశేషమేమనగా ఈ సంవత్సరము అమ్మవారు విశేషమైనటువంటి సుప్రభాత సేవతో మేల్కొలిపి తదుపరి అర్చనాది కార్యక్రమం నిర్వర్తించి అమ్మవారికి ఉత్సవాల తాళ్ళక మూలవర్లకు విశేషమైనటువంటి అభిషేకాలు నిర్వహించి తదుపరి అమ్మవారు మూలస్థానమునందు బంగారు చీర ధరించి తదుపరి ఉత్సవ తాయల వారికి రత్నఖచిత మణిమాణిక్య కిరీటములతో అమ్మవారు ఊరేగింపు చేస్తూ ఆస్థాన మండపం వేంచేసి ఈ అమ్మవారు వేంచేసినటువంటి ఆస్థాన మండపంలో వరలక్ష్మి వ్రతము ఏ విధంగా చేసుకున్నో ఆ యొక్క వ్రతం యొక్క విధి విధానములను అర్చక స్వామి వివరించి ఆ యొక్క చూసినటువంటి వారికి కూడా చూడనటువంటి వారికి కూడా లేస మాత్రమే అమ్మవారిని స్మరించడమే ఎటువంటి ముక్తి కలుగుతుందని అమ్మవారిని ప్రార్థించినారు. కావున అదే విధముగా సాయంకాలం నాడు అమ్మవారు స్వర్ణరథము ఊరేగింపు జరుగును. కావున భక్తులందరూ కూడా ఈ యొక్క అమ్మవారిని ఈ వరలక్ష్మి వ్రతమును చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవి నమః.